గుంతకల్ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పార్లమెంట్ సమావేశంలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ హిందువుల పట్ల, హిందూ జాతి పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తూ రాహుల్ గాంధీ హిందువులకు బహిరంగ క్షమాపణ చెప్పాలి మరియు వారు లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేయాలని భారతీయ జనతా పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలే బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని హెచ్చరిస్తున్నారు. ఈ విషయం గురించి అసెంబ్లీ కన్వీనర్ బండారు కృష్ణమూర్తి, గుర్రం సూర్యనారాయణ, గుంతకల్ పట్టణ అధ్యక్షుడు వర్ధ రమేష్ యూపీఐ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పట్ల అసహన మనోభావానికి, భావోద్వేగానికి వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ పట్టణ అధ్యక్షుడు వడ్డీ రమేష్, అసెంబ్లీ కన్వీనర్ బండారు కృష్ణమూర్తి, మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు వనగుర్ది వనగుంది విజయలక్ష్మి, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుర్రం సూర్యనారాయణ, బీజేపీ కార్యకర్తలు సిరాజుద్దీన్ తదితరులు పాల్గొనడం జరిగింది.
పార్లమెంట్ సమావేశంలో లోక్సభ సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. హిందువుల పట్ల, హిందువుల సమాజ పట్ల, హిందూ జాతి పట్ల అవమానకరంగా మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ హిందువులకి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. అలాగే వారి ఎంపీ లోక్సభ సభ్యత్వాన్ని రద్దు చేసుకోవాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న యూపీ యూపీఐ ప్రభు ప్రభుత్వంలో ఉన్న సభ్యులందరూ కూడా తల దించుకోవాలి, హిందువులంతా కూడా. ఎందుకంటే హిందువులకి ఈ రకంగా అవమానం జరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందువులు ఏం చేస్తున్నారు? ఈరోజు మీరు వేసి తొంభై తొమ్మిది సీట్లు కాంగ్రెస్ గెలిపించుకున్నారే, హిందువులకి సిగ్గు లేదా? ఈ సందర్భంగా మేము కళాఖండిగా మేము చెప్తున్నాం. ఎందుకంటే హిందువులు ఎంత సౌమ్యంగా, ఎంత సత్యంగా, ఎంత సౌమ్యంగా ఉంటారు. కానీ హిందువుల పట్లనే వారు లోకసభలో వారు అంత అవమానంగా మాట్లాడుతున్నారు. రాహుల్ గాంధీకి ఇదే సందర్భంలో నేను ప్రశ్నిస్తున్నాను, జ్ఞానవాపి మసీదులో హిందువుల తవ్వకాలు బయటపడినాయి, శివ శివుడి విగ్రహాలు అన్ని బయటపడినాయి. నువ్వు జ్ఞానవాపి మసీదులో హిందువుల దేవాలయాలు కట్టు, హిందువులు శివాలయం కట్టి నేను హిందువుల్ని, హిందువులకి నేను సపోర్ట్ చేస్తున్నాను అని చెప్తే అప్పుడు నువ్వు హిందువులకి గౌరవం ఇస్తున్నట్లుగా మేము భావిస్తాము. అది లేకున్నట్లా నువ్వు ఓట్లు ఓట్ బ్యాంక్ కోసము ఊరికే డ్రామాలు వేసి శివాలయానికి వెళ్ళి శివ పూజ చేసుకుంటే నువ్వు హిందూ హిందువుల పట్ల గౌరవం చూపించినట్లు కాదు. హిందువులకి ఏదైతే సమస్య వస్తుందో, హిందువులకి ఏదైతే నువ్వు హామీలు ఇచ్చినావో అది ఎప్పుడైతే నెరవేరుస్తావో అప్పుడు నువ్వు హిందువుల పట్ల మాట్లాడే అర్హత కలుగుతుంది. అది కాకుండా లోక్సభలో ఒక చిన్న స్థాయి నుండి వచ్చినటువంటి ఒక ఛాయ్ వాళ్ళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడు సార్లు ప్రధానమంత్రి అయినారంటే అంత ఆషామాషి కాదు. అందరూ ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు చేసినటువంటి కృషి, అలాగే ప్రజలకు చేసినటువంటి సేవ, ప్రజలకు ఏదైతే అట్టడుగులో ఉన్నటువంటి వ్యక్తులకి కూడా న్యాయం జరిగేలా చేసి ఈరోజు భారతదేశంలో మూడోసారి ప్రధానమంత్రిగా నిలబడినారు. వారికి మనం అందరూ కూడా మద్దతునిచ్చి హిందువులకి రాబోయే కాలంలో ఇలాంటివి ఎప్పుడైనా ఏదైనా అవమానకరంగా మాట్లాడితే సహించేది కాదు. ఇలా ఇలాంటివి జరిగితే మాత్రము అందరూ హిందువులంతా కూడా ఏకమత్తమై మీకు బుద్ధి చెప్పే రోజులు ఖచ్చితంగా దగ్గరలోనే ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, హిందువులకి ఖచ్చితంగా మీరు గౌరవాన్ని ఇవ్వాలి, మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, లేకపోతే మీ సభ్యత్వాన్ని రద్దు చేసుకోండి చేత కాకపోతే. కాబట్టి మనం హిందువుల హిందువుల మొత్తం ఐక్యమత్యం అయ్యి ఈరోజు ఈ మీడియా ద్వారా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి జై హింద్, జై భారత్ మాత.
భారత్ మాతా కి.